హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి ఆయిల్ can నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎంత జిడ్డుగా ఉన్నా కూడా ఈజీగా పోతుందండి. నేను ఒక నెల రోజులు వాడిన తర్వాత చూపిస్తున్నాను. ఆయిల్ can ఎంత జిడ్డుగా ఉందో చూపిస్తున్నాను. నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు వెల్లడిపాటి కడాయి ఒకటి తీసుకొని అందులోకి నిండుగా నీళ్ళు తీసుకోవాలి. నీళ్ళు తీసుకొని ఒక స్పూను సర్ఫ్ వేసుకుందాము. ఏ సర్ఫ్ అయినా వేసుకోవచ్చు. రెండు స్పూన్ల విమ్ జెల్ వేస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగ విమ్ జెల్ వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపిన తర్వాత రెండు స్పూన్ల గల్లుప్పు వేసుకుందామండి. ఇలా గల్లుప్పు వేసుకొని ఇందులోకి ఆయిల్ can పెట్టేసుకుందాము. ఆయిల్ can దీనిపైన ఉన్న మూత కూడా పెట్టేసుకొని గ్యాస్ మీద ఒక పదిహేను నిమిషాలు నీళ్ళు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకునేటప్పుడు మనం సైడ్లో ఆయిల్ can ఉంది కదా, సైడ్లు కూడా మునిగేటట్టు చూసుకోవాలి. అక్కడ బాగా జిడ్డుగా ఉంటుంది కదా, మునిగేటట్టు చూసుకోవాలి. చూసారా, కాస్త జిడ్డు పోతుంది. ఒక పదిహేను నిమిషాలు అలాగే మరిగించుకుందాము. ఇప్పుడు ఒక పీచు తీసుకొని క్లీన్ చేసుకుందామండి. చూసారా ఎంత ఈజీగా పోతుందండి. అస్సలు జిడ్డు అనేది ఉండదు, నీట్గా క్లీన్ అయిపోతుంది. మనకి ఎప్పుడైనా సైడ్లు ఎక్కువగా ఉంటుంది కదా క్యాన్కి, అది కూడా పోతుందండి. నీట్గా ఉంటుంది క్యాన్ కూడా. మనం సోప్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఇదంతా ఒకసారి కడిగేసుకొని మళ్ళీ నీళ్ళతో ఇంకొకసారి స్పో సోప్తో కడిగేసుకుంటే ఈజీగా ఉంటుందండి. చూసారా ఎంత నీట్గా ఉందో, క్యాన్ ఎంత బాగా మెరుస్తుందో, నీట్గా ఉంటుందండి. ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.